బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ దివ్య యోగము పరమాత్మతోటి ఎలా అనుసంధానమై కనెక్షన్ జోడించి విశ్వశాంతి కోసం సంకల్పాలు, యోగము యొక్క విధి విధానం చెప్తూ ఉన్నారు. బేహద్ కి పరం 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 మహాశాంతి. అపురూపమైన ప్రియమైన తీయని పిల్లలకు నేను ఈరోజు యోగం యొక్క విధి చెప్తూ ఉన్నాను. ఈ యోగ విధితోటి సంస్కారాల్లో పరివర్తన వస్తుంది. ఈ ప్రపంచంలో, విశ్వంలో శాంతి వ్యాపిస్తుంది. యోగం యొక్క విధి మనము యాక్యురేట్గా చేయాలి, అప్పుడే రిజల్ట్ వస్తుంది. పరం శాంతి వైబ్రేషన్స్ తయారవుతాయి. ఎంతవరకైతే యోగం యొక్క విధి మనకు సరిగ్గా లభించదో, బాపుతోటి అటాచ్మెంటు అనగా కనెక్షను కుదరదు. బాపుతోటి అటాచ్ కాకపోతే మనకు పవర్ అనేది రాదు. అప్పటి వరకు రిజల్ట్ కూడా రాదు. వాయుమండలం కూడా పరం శాంతిమయంగా కాదు. అందుకని నేను మరలా పిల్లలకి ఈ విషయాన్నే చెప్తూ ఉన్నాను. ఇక్కడ యోగం యొక్క విధి ఏమిటి అంటే బేహద్ దాదాజీతోటి పవర్ తీసుకోవటం, పూర్తిగా విశ్వం యొక్క వాయుమండలంలో శాంతిని నింపటం, పరం శాంతి వాయుమండలాన్ని పరం శాంతి యొక్క పవర్ని నింపటం. ఇక ఆలోచన ఏమీ లేకుండా పరం శాంతి సంకల్పం చేస్తే యుద్ధము కలక్లేశాలు కూడా బంద్ అయిపోతాయి. ఎందుకంటే మనము యుద్ధము కోరుకోవటం లేదు, పరివర్తన కోరుకుంటూ ఉన్నాం. దీనికి సరైన విధానము ఏమిటి అంటే పరం శాంతి వైబ్రేషన్లను పంపటం. బాపూజీ మనకైతే చాలా జ్ఞానం ఇచ్చారు. దీనితోటి మనకు తెలిసిపోతూ ఉంటుంది, అనుభవం కూడా అవుతూ ఉంటుంది, రిజల్ట్ కూడా వస్తుంది. ఈరోజు మనము పిల్లలకు శాంతిని పంపించాలి. మనమందరం శాంతియుతంగా కూర్చొని యోగా ప్రోగ్రాము చేద్దాము, వైబ్రేషన్ను తయారు చేద్దాము. తమ తమ ఇంట్లోనే అనగా వేరు వేరు స్థానాల్లో కూర్చోవాల్సి అందరం ఒకే సంకల్పం చేద్దాము. అందరం కలిసి ఒకే సంకల్పం చేయటంతో దీని యొక్క రిజల్ట్ చాలా బాగుంటుంది. పూర్తిగా పరం ప్రకాశము నలువైపులా, పరం శాంతి, పరం లైట్, పరం ప్రకాశము, పరం లైట్ వస్తుంది. నేను ఇక్కడ కూర్చొని నాది నేను అనేదాన్ని సమాప్తి చేసుకోవాలి అని సంకల్పం చేయండి. ఏదైతే ఈ శరీరం ఉన్నదో దీన్ని కూడా జ్ఞాపకం చేయొద్దు. దీనితో పాటు ఉంటూనే పాల లాంటి ప్రకాశము బేహద్దు కళల పరంధామంలో బేహద్ దాదాజీ ఎదురుగా వెళ్ళి పూర్తిగా తమ తమ మస్తిష్కం నుండి బాపూజీ యొక్క దాదాజీ యొక్క మస్తిష్కం నుండి లైట్ వస్తుంది. అది నా యొక్క మస్తిష్కంలోకి ఛార్జ్ అవుతుంది. నాకు లైట్ వస్తుంది, పరం ప్రకాశం వస్తుంది, పరం ప్రకాశం వస్తుంది అని దాదాజీతోటి అటాచ్ కనెక్షన్ జోడించాలి. అప్పుడు మనం ఏదైతే సంకల్పం చేస్తామో పరం శాంతి, పరం శాంతి, బేహద్దుకి పరం శాంతి ఈ యొక్క సంకల్పము అనంత అనంత సంకల్పంగా అవుతుంది.
సంకల్పము అనేక అనేక సంకల్పాలుగా అయిపోతూ ఉంటాయి. పైనుండి క్రింద వరకు ఈ భూమి పైన చుట్టుప్రక్కల పరం ప్రకాశమే పరం ప్రకాశం వ్యాపిస్తుంది. పరం శాంతి మయం అవుతుంది. ఏ ఆలోచన కూడా పూర్తిగా పూర్తిగా ఖతం అయిపోవటానికి, అనగా అన్య ఆలోచన లేకుండా నిస్సంకల్ప స్థితిలోకి వెళ్ళటానికి మనము ఇలాగా పురుషార్థం తయారు చేసుకుంటూ ఉండాలి. ముక్తి మరియు జీవన్ముక్తి పొందటానికి ఇదే ఉపాయము. ఈ యొక్క స్థితిని మనము సాధన చేయకపోతే అంతిమంలో కలిగేటువంటి ప్రకాశమును సహించలేము. ఆత్మ దుఃఖము పడుతూ ఉంటుంది. దాదాజీ యొక్క పవరు మీరు ఇప్పుడు సహించలేకపోతే అంతిమంలో కలిగేటువంటి రెండు వందల కళల పవరు పూర్తిగా జీర్ణించుకోలేక పోతారు. మీకు తెలుసా ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క కార్యక్రమం ఎలా నడుస్తుందో? బేహద్దు ఆత్మలు జీవన్ముక్తిలోకి వెళతారు, మిగతా ఆత్మలు ముక్తిలోకి వెళతారు. హద్దులోని ఆత్మలు దుఃఖదాయిగా అవుతారు. వాళ్ళు ముక్తి పొందుతారు, పూర్తిగా ముక్తులైపోతారు. అప్పుడు ఇంకేమీ రక్షించబడేది ఉండదు, ఎవరు మిగలరు. ఈ యొక్క యోగ విధానమును మాటి మాటికి నేను అందుకే చెప్తూ ఉన్నా, అందుకే మాటి మాటికి రిపీట్ చేస్తూ ఉన్నా. దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి. బాపుని, దాదాజీని పరంధామంలో ఉన్నట్లు స్మృతి చేయటం ప్రారంభించండి. ఇక్కడ నుండే దాన్ని స్మృతి అనుభవం చేసుకోవాలి. మనము కళ్ళు మూసుకొని చుట్టుప్రక్కల ఏదైతే వైట్ కలర్లో పరం లైట్ ప్రకాశము, పాల లాంటి ప్రకాశము అనుభవాన్ని పొందండి అని నేను చాలాసార్లు చెప్పాను. చేప నీళ్లల్లోనే ఉంటుంది, బయటకు వస్తే అది బతకలేదు. అదేవిధంగా బేహద్దు పిల్లలు పరం ప్రకాశంలోనే ఉండగలరు, ఈ స్థూల ప్రకాశం కాదు. అందుకని మీరు పరం ప్రకాశంలోకి వెళ్ళిపోండి. ఇక్కడ కూడా దాదాజీ, ప్రియమైన దాదాజీ చూస్తూ ఉన్నారు, మీ యొక్క మస్తిష్కంలో లైట్ కనెక్షన్ జోడించండి అని. బాపుతోటి కనెక్షన్ జోడిస్తే ఆత్మ మరియు పరమాత్మ ఏకమవుతారు, కనెక్ట్ అవుతారు. మనం ఆత్మస్వరూపంగా అవుతాము. దాదాజీని జ్ఞాపకం చేయకుండా ఆత్మస్వరూపం అనేది రాదు. దాదాజీ దగ్గరికి వెళ్ళాలి. తమ మస్తకంలోకి బాపూజీ పవర్ని, లైట్ ప్రకాశాన్ని తీసుకోవాలి. ఏ విధంగా నక్షత్రాలు చంద్రుడితోటి కనెక్ట్ అవుతాయి, మీరు కూడా ఆత్మరూపీ నక్షత్రాలు బాప్ తోటి కనెక్ట్ అవ్వాలి. ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షను ఇది. యోగం చెయ్యండి, విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చెయ్యండి. బేహద్దు పిల్లలు ఎంతమంది ఉన్నారు? కొద్దిమంది, కానీ బేహద్దు పవర్ కలిగిన వాళ్ళు. పిల్లలందరూ పరం శాంతి సంకల్పాన్ని చెయ్యండి. శాంతి, పరం శాంతి ఎందుకు రాదు? కరెక్ట్గా మీరు చెయ్యండి, అప్పుడే శాంతి అనేది లభిస్తుంది. పరం శాంతి, పరం శాంతి అంటూ మా యోగంలోకి వెళ్ళిపోయి అందరూ సంతోషంగా ఉండండి, ఖుషీగా ఉండండి, పరం శాంతిగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. బేహద్దుకి బేహద్దుకే బేహద్దుకే బేహద్దుకి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.